దేవుడిచ్చిన టాలెంటు. చిన్నప్పటి నుంచి నేను పాటలలోనే మెదిగిన, ఆటలలోనే మెదిగిన. పాట నాకు డ్యాన్స్ రాకున్నా కూడా ఏం చేసేదంటే ఏం చేసేదంటే ఎట్లా చేసేదంటే నేను ఎన్పిడిఓ సం ఎన్జిఓ సంస్థలల్లో ఎట్లా చేసేది, కాళ్ళ గజ్జలు కట్టుకునేది. కలిసి కదలి సాగి మీరు రారండమ్మ, బ్రతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బ్రతుకు బాగుపడే
రోజులొచ్చే రారండమ్మ, బాగుపడే రోజులొచ్చే రారండమ్మ.
అరే చీకట్లను చీల్చుకుంటూ కొత్త పొద్దు పొడిచినట్టు,
చీకట్లను చీల్చుకుంటూ కొత్త పొద్దు పొడిచినట్టు,
ఏరువాక దారిలోన ఎద్దులు రంకేసినట్టు,
ఏరువాక దారిలోన ఎద్దులు రంకేసినట్టు,
ఎండిన చెరువుల గొంతులు తొలకరి తడిపేసినట్టు, ఆ, ఆ, ఎండిన చెరువుల గొంతులు తొలకరి తడిపేసినట్టు, చెయ్యి చెయ్యి కలిపి మీరు రారండమ్మ, చెయ్యి చెయ్యి కలిపి మీరు రారండమ్మ, అరే కలిసి కదలి సాగి మీరు రారండమ్మ, బ్రతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బ్రతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ. బీడు పడ్డ నేలలోన మూలే చిగురించినట్టు,
బీడు పడ్డ నేలలోన మోలే చిగురించినట్టు,
అరే రాగి మాను వేప మాను ఏకమై ఎదిగినట్టు,
అరే రావి మాను వేప మాను ఏకమై ఎదిగినట్టు,
ఎండిన చెరువుల గొంతులు తొలకరి తడిపేసినట్టు, ఆ, ఆ, ఎండిన చెరువుల గొంతులు తొలకరి తడిపేసినట్టు, చెయ్యి చెయ్యి కలిపి మీరు రారండమ్మ, అరే చెయ్యి చెయ్యి కలిపి
మీరు రారండమ్మా,
అరే కలిసి కదలి సాగి మీరు రారండమ్మ,
బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మ. గట్టిగా ఒకసారి చప్పట్లు.
ఇది నేను చేసే డ్యాన్స్. ఇది ఆ డ్యాన్స్ ఎట్లా అన్నా కానీ, అది ఏమైనా కానీ, అది చెడన్నా కానీ మంచి అన్నా కానీ, డ్యాన్స్ ఏమన్నా డ్యాన్స్ చేసిన.
నాగమ్మ, నీకు పాటల పల్లకి నుంచి తెలంగాణ కళాకారులంతా కళాభి వందనాలు చెప్తున్నారు, పాదాభి వందనాలు చెప్తున్నాము. అ- అట్లనే నాగమ్మను ఇక్కడికి ఆహ్వానించిన మామ రవితేజకు హృదయపూర్వక ధన్యవాదాలు.
హాయ్
రవితేజకు చప్పట్లు కొట్టాలి. ఎట్లా ఎట్లా పట్టుకున్నాడో, ఆ, ఎట్లా పట్టుకున్నాడో నాగమ్మ నాగమ్మ అడ్రస్ ఎట్లా పట్టుకున్నాడో ఏమో కానీ వేములవాడ నుంచి పాలమూరుకు వచ్చి జోర్దార్ టాలెంట్ షోలో నాగమ్మను చూపి ఆ.
రవితేజ అన్న కారణంగానే నేను ఇక్కడికి ఈ స్టేజ్ ఎక్కడం జరిగింది కాబట్టి రవితేజ అన్నకు.
నాగమ్మది చక్రాల రంగన్న వాళ్ళు ఫోన్పే చేస్తున్నారు. మన YouTube channel Jordar talent show ద్వారా నాగమ్మ ఇంటర్వ్యూ తీసుకొని మేము ముందుకు తీసుకొచ్చినాం. నాగమ్మ నెంబరు ఇప్పుడు నీ నెంబర్ చెప్పక్క, ఫోన్పే దాకా నా నెంబర్ కంటే కొట్టండి, మీ అందరి ముంగటనే అక్క చెప్పింది. నా number nine double four zero five eight nine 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 zero nine double four zero five eight nine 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 zero. YouTube channel Jordar talent show ఉంటుంది. ఆ టాలెంట్ షో ద్వారా రవితేజ వస్తుంది, జోర్దార్ టాలెంట్ షో వస్తుంది. ఆ టాలెంట్ షో ద్వారా ఈ అక్కను మంచిర్యాల పోయి ఇంటర్వ్యూ చేసిన, మంచిర్యాలలో ఇంటర్వ్యూ చేసిన తర్వాత మళ్ళీ వనపర్తికి వచ్చి ఒకరోజు ఫోన్ చేసి ఏడ్చింది రా నాతో, రవితేజ అన్న నీ ఇంటర్వ్యూ ద్వారా నేను ఈ ప్రపంచానికి పరిచయమైన, నా పాట ద్వారా ఎంతో మందిని చైతన్యం చేసిన, కానీ నిన్న రాత్రి నేను వచ్చి దొండాయిపల్లిలో పడుకుంటే, వాళ్ళ ఇంటి దగ్గర పడుకుంటే ఏదో పురుగు పోయిందంట. అన్న నేను చూడలేదు కదా, ఆ పురుగు పుట్టి చచ్చిపోతే నా వంతు సమాజానికి మేలు చేసే, ఈ కళ ద్వారా మేలు చేసే అవకాశం పోతుందని చెప్పేసి తను ఏడిస్తే, వెంటనే మళ్ళీ నేను ఈ వనపర్తి జిల్లా దుండాయిపల్లికి వచ్చి అలా ఇంటిని అలా పరిసరాల్ని మొత్తం తీసి నెట్లో పెట్టిన, వాళ్ళ ఇంటి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసిన, ఈమెకు ఐదో పదో వస్తే భర్త లేడు, పిల్లలు లేరు కాబట్టి వాళ్ళ తమ్ముని పిల్లలకు, అన్నల పిల్లలకు, అక్క చెల్లెళ్ళ పిల్లలకు అయితే తప్ప ఆమె తీసుకపోదని చెప్పి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి ఆ వీడియోను పెట్టడం జరిగింది. మన channel YouTube channel Jordar talent show ద్వారా చాలామంది కళాకారులను ఇంటర్వ్యూ చేసి బయటకు తీసుకొచ్చిన. ఈ పాటల పల్లకి ప్రోగ్రాం కూడా మొత్తం ప్రోగ్రాం ఉంటుంది. కరీంనగర్ది ఉంది, ఇక్కడిది ఉంటుంది, ప్రతి జిల్లా ప్రోగ్రాం మన ఛానల్లో ఉంటుంది. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.